అయిందా స్విమ్మింగ్ పూల్?
అవుతుంది, ఇంకొంచెం అయితే అయిపోతుంది.
ఇంకా జారబండనే అవుతలే అంటే జారబండనే అవుతలే.
స్విమ్మింగ్ పూల్ ఏడైతే
ఇక్కడ మొత్తమే కంప్లీట్ అయిపోతుంది.
ఓ తాత మళ్ళీ గాలి కొడుతుండు.
పంపు. పరోటా పరోటా దోశ ఇడ్లీ చట్నీ చట్నీ
ఇడ్లీ, సాంబార్, చట్నీ, దోశ, రోటీ, వడపావ్, చపాతి, చపాతి,
సాంబార్ పరోటా చపాతి చపాతి రోటీ వడపావ్ పరోటా చపాతి చపాతి. ఆడుకుందా
బంకమట్టి చూడు.
వస్తుంది పాప, బాబు కాదు.
డాడీ ఇగో బంకమట్టి, ఇగో చెల్లి బంకమట్టి,
అది గడ్డ కట్టింది ఎప్పుడో.
ఇగో మెత్తయింది, ఇగో మెత్త అవుతుంది, ఇట్లా మెత్తయాలి అయితేనే ఉంది. ఇగో ఇయ్యా ఇది మొత్తం ఉంది, ఇటు సైడ్ మొత్తం.
ఓ మస్తుంది అక్క సైడ్.
ఇయ్యా ఇయ్యా వస్తామంత వస్తున్నా కొద్ది.
ఇగో ఇలా పడేసిన, అలా పడేసిన తీసుకో.
ఇగో ఇగో చెల్లి, ఇది మొత్తం బంకమట్టి ఉంది, ఇడ తీసుకో.
ఏది నాకొద్దు అది,
ఇగో మొత్తం, ఇగో దీని కింద ఉంది.
వద్దు. అరే
ఏంది
గట్టిగా ఉంది. రౌండ్ షేప్లో పెడుతున్నా. Connect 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 ఏంది
connect connect disconnect చేయను, డిస్కనెక్ట్.
అది అది ఉంది. అయ్యో ఏ మట్టి కావాలి చెప్పు, పట్టుకొని. ఏ మట్టి కావాలి?
పచ్చి మట్టి.
ఇక పచ్చి మట్టి, ఈ పచ్చి మట్టి
నేను వేస్తాను.
ఇంకోటి దొరికిందా?
నేను దొక్కుతున్నా మరిగా ఈ ప్రాజెక్ట్ దొక్కేస్తున్నా.
ఉన్నది మొత్తం పోతుంది.
రాయి దొరికింది, రాయి దొరికింది, బాయ్ దొరికింది.
రాయి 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 దొరికింది.
ఇది అల్లే స్విమ్మింగ్ పూల్.
కాళేశ్వరం ప్రాజెక్టా?
Yes yes Wonderla project.
ఇగో
కాలేజ్ ఇది వండర్లా. అన్ని అది తిరుగుతుంది. అప్ప ఏదో బోలో.
వద్దు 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 వద్దు
తెల్లది తెల్లది తెల్లది. అవో గట్టు ఉంది, గట్టు గట్టు.
వద్దు వద్దు.
అంతా ఒకటి ఇది కప్పేద్దాం కొంచెం. ఇటు ఇటు సల్లి సల్లి సల్లి.
ఇగో కొంచెం గిట్ట మొత్తం పచ్చి మట్టి ఇట్లా కూడిపేద్దాం. కూడిపేసిన తర్వాత వద్దు వద్దు పొయ్యకు, ఆగు, తెల్ల పొయ్యకు, పచ్చి మట్టి నాకు.
వస్తుంది, మీరే అయిపోలేదు ఇంకా.
నాది మాది అయిపోయింది ఆల్రెడీ, నీదే ఉంది. లైట్గా మట్టి వస్తే అయిపోతుంది మాది, అంతే కదా.
అయ్యా అబ్బా, మిల్కీ మొత్తం ఖరాబ్ చేస్తుంది, మిల్కీ మొత్తం ఖరాబ్ చేస్తుంది.
అయ్యో మిల్క్ వద్దు
వద్దు
వద్దు అమ్మ.
పోయాన్ని కావాల మంచిలా అంటుంది. ఇంకా ఇంకా కోరి వాయిస్ వచ్చినట్టు.
చాలు చాలు చాలు, ఇట్లా కప్పి ఆగు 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 ఆగు.
ఇక మంచిగా సాఫ్ట్ చేయి.
వైట్ అదే
యా అక్క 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 ఇంకో జాగ్రత్త కూడా వచ్చింది.
అమ్మో అగో
అయిపోయా అయిపోయి మొత్తం ఫెయిల్ అయిపోయింది. అక్క నువ్వు చూసుకో,
నేను చేస్తా, దొరుకుతుందా?
కాబట్టి చూసుకోమన్నా నేను. మట్టి మట్టి నాకు కొంచెం అంట. ఇక బంక మట్టి ఇంకొంచెం చూసి
దొరికిందా? What a water. అక్క ఇట్రా ఇట్లా అగో మళ్ళీ తీస్తుండు,
వద్దు.
తీస్తుండు అంది.
ఇట్లా చుట్టూ తిరిగి ఉంది కదా ప్రాజెక్ట్ మొత్తం వండర్లా.
ఇలా ఇలా చుట్టూ ఇంకా ఇంకా ఆడొకటి వేసిండు, అది అట్లకెళ్ళి వచ్చి ఇట్లా డొమ్మర్గా డేసి వస్తుంది.
ఇగో ఈ నిమిషాలు కూడా ఒకటి వస్తుంది, ఈ నిమిషాలు కూడా, ఈ నిమిషాలు కూడా ఒకటి వస్తుంది చక్కగా. అక్క ఇంకా
అదేంటిది అగో మా ఇగో తిరుగుతాడు కదా, తిరిగేటప్పుడు మళ్ళీ ఇటు జంప్ చేస్తాడు కదా, మళ్ళీ ఇలా పడతాడు వచ్చి.
అక్క
ఇగో ఈ రైట్ ఆడుకో, రైట్ జంప్.
అది ఉడిగిల్లు అనుకో మొత్తం అల్లకపోతుంది.
ఇంకా పెద్ద అయిపోయినా అది కిందికి ఉంటే బాగుండు, మస్తు పది నిమిషాలు కిందికి ఉంటే.
ఓ
అయ్యో కులగట్టుకో అని కులగొట్టుకో.
అది
అక్క ఒకసారి ఇట్రా. ఇంకా
అక్క
ఏంటి
పిన్ని మేము మేము ఒక ప్రోడక్ట్ వద్దు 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 వద్దు.
తాతయ్యకి మంచిదా? మంచిదా పిన్ని? ఇగో ఇవేమో మళ్ళా ఆ నుంచి
ఇది చిన్నదంటే చిన్న పిల్లలు జారబండ, అది కొంచెం పెద్ద.
ఈడ స్విమ్మింగ్ పూల్ చేయవా చిన్నపిల్లలకి?
వద్దు వద్దు వద్దు. మమ్మీ బండలో కడుతున్నాం కానీ ఇది కూలిపేస్తుంది కూలిపేస్తుంది.
అదే చేయకు,
వద్దు వద్దు అక్క చూసుకోమన్నాక
వద్దు మిల్కి.
నిన్ను నువ్వు అనుకుంటావు. మమ్మీ ఆ నుంచి ఇట్లా వస్తుంది, ఆడ పెద్ద ఉంది, ఇట్లా దుంకి ఇట్లా అని వస్తాడు.
మిట్టు ఇగో మళ్ళా ఇగో
మిల్క్ ఒకసారి నిలబడు, నిలబడు.
ఇగో
ఎందుకు
మిట్టు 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 పెద్ద పెడు.
ఎప్పుడు వస్తావు మళ్ళీ?
పోద్దాం మేము.
ఇది ఇది కాలి పోదాం.
నాడు నేను పోతున్నా.
ఇగో ఇలా కలిపేసేయి.
అయిపోతుంది.
ఏంద్రా అది?
జాగ్రత్త.
ఇంకా చాలు కానీ అట్లా జారుతున్నా.
ఇట్లా ఇక్కడ నుంచి ఇట్లా జారుకుంటా ఇట్లా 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 ఇదంతా జారుకుంటా ఈడ పైకి వస్తాడు.
మిట్టు ఇలా కలిపేసేయి. నేను కలుతా పో.
డౌన్లోడ్ జారుతారా?
మళ్ళీ హైట్ ఎక్కి మళ్ళీ ఈడ నుంచి నడుచుకుంటూ వచ్చి ఈడ జారుతారు. మళ్ళీ ఇట్లా అని జారుకుంటా ఆ స్విమ్మింగ్ పూల్లో పడతారు వచ్చి ఆడ.
ఇగో మళ్ళీ ఇళ్ళ నుంచి ఇలా జంప్ చేస్తారు. అగో అలా పడతారు. అగో అంత పెద్ద ఉంది చూడు, ఎంత పెద్ద ఉంది. అగో ఈ చిన్న దాని చిన్న వాళ్ళు గిల్లనే పడతారు.
ఆగు.
మిల్కీ,
అంతా ఖరాబ్ చేస్తూ.
వాన పడ్డప్పుడు వానకు ఇట్లా జారుకుంటే కూతుంది.
ఈడొకడికి మిట్టు ఇగో ఇలా జాయిన్ అయ్యి, ఇగో గిల్లకి
ఇది గుహ చూసినావా? గుహ అల్లకెళ్ళి వస్తావా?
మిట్టు ఇగో.